పుణ్యభూమి నా దేశం నమో నమామి.
ఈ ఆరోగ్య జ్యోతి ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం హెల్త్ క్యాంప్స్, అట్లాగే ఈ బ్లడ్ క్యాంప్స్, ఇంకా ఇతర సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆరోగ్య జ్యోతి ట్రస్ట్ జ్యోతి గారికి, పెద్దలు రవికిరణ్ సార్ గారికి, డిఎంహెచ్ఓ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే బాలగంగాధర్ సార్ గారికి, పాపారావు గారికి, డాక్టర్స్కి, చక్రవర్తి గారికి, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అన్ని దానాల్లో అన్నదానం మిన్నంటారు, కానీ రక్తదానం మిన్నని నేను అంటాను. ఎందుకంటే ఒక ఆపదలో ఉన్న వ్యక్తిని కాపాడటానికి ఒక యూనిట్ నలుగురికి ఉపయోగపడుతుంది. అది డాక్టర్ గారు కూడా ఇప్పుడు సభాముఖంగా చెప్పడం జరిగింది. దాన్ని విడిగా విడదీసి రెడ్ సెల్స్, వైట్ సెల్స్ అని తీసి నలుగురికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యాక్సిడెంట్ సమయంలో కానీ డెలివరీ సమయంలో కానీ ఎక్కువగా జనాలకు ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ డెంగ్యూ టైంలో డెంగ్యూతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ సెల్స్ అని బాగా ఉపయోగపడతాయి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళ నుంచి అరవై సంవత్సరాల వరకు వాళ్ళకి మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వచ్చు. మహిళలు అయితే నాలుగు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. అట్లా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఆరోగ్య ట్రస్ట్ వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం.
రక్తదాతలందరికీ నమస్కారాలు. ఈ రక్తదాన శిబిరాన్ని ఇంత చక్కగా జరుపుకోవడానికి వెనకాల నుంచి ప్రోత్సహించినటువంటి చాలామంది పెద్దలకి, చాలామంది చెప్పుకోలేనటువంటి వ్యక్తులందరికీ కూడా నమస్కారాలు. ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరగటం అంటే అంత ఈజీ కాదు. ఒక క్యాంప్ జరగాలి అని అంటే దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. మోటివేషన్ ఆఫ్ బ్లడ్ డోనర్స్ అనేది అంత ఈజీగా ఉండదన్న విషయం క్యాంపు నిర్వాహకులకి మాత్రమే తెలుస్తుంది. సో ఇంత పెద్ద క్యాంపుని ఆర్గనైజ్ చేస్తున్న ఈ చారిటబుల్ ట్రస్ట్ మేడం గారికి మరియు రాజు గారికి మొట్టమొదటిగా నమస్కారాలు తెలుపుకుంటూ, మన ప్రతి ఒక్కరి బాడీలో కూడా బఫర్ బ్లడ్ ఉంటుంది, ఎక్స్ట్రా బ్లడ్ అందరికీ ఉంటుంది. ఒక అపోహ ఏముంటుందంటే బ్లడ్ ఇస్తే మనకి ఏదో అయిపోతుంది, మన దగ్గర నుంచి రక్తం తీసేసుకుంటే మనకు మొత్తం నీరసం వస్తుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఎవ్వరికి ఏ రకమైన నీరసం ఉండదు. మనం బ్లడ్ పోయిన వెంటనే మళ్ళీ చక్కగా దానికి కావాల్సినట్టుగా అదే ప్రక్రియ తయారు చేసుకుంటుంది. మనకి కాలు ఇరిగిపోతే కాలు ఇరిగిపోతే ఆ ఇంప్లాంట్స్ దొరుకుతాయి, లేదా బాడీలో కాలేయం పోతే కాలేయాన్ని రీప్లేస్ చేయొచ్చు. ఏది పోయినా మన బాడీలో అన్నీ తెచ్చుకోవచ్చు, బయట తయారు చేస్తాం అవి. కానీ బ్లడ్ని తయారు చేయడం ఇప్పటిదాకా ఎవరు కనుక్కోలే.
అందుకని మన దగ్గర ఉన్న బ్లడ్ ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బ్లడ్ డొనేట్ చేయమని ఈ బ్లడ్ డొనేషన్ చేసే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ
బ్లడ్ డొనేషన్ చేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా పాదాభివందనాలు. మరి ముందు కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఎందుకు పాదాభివందనాలు అంటే ఇందాక చెప్పారు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడము, ఇవ్వడం ఇవ్వడం అనేది చాలా మహత్తరమైనటువంటి కార్యక్రమం. భగవంతునికి పూజ చేసిన దానికన్నా ఎక్కువ ముక్తి భక్తి కలుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి రన్ చేయిస్తున్నటువంటి జ్యోతి మేడం అది చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క ఉద్దేశానికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో చాలా మంది చాలా రకాలుగా ఏదో రకంగా ఉపయోగపడాలని ఆలోచిస్తూ ఉంటారు. జ్యోతి అండ్ రాజు వాళ్ళు వాళ్ళు ఏంటంటే వారి పాప గురించి మీకు తెలుసు. ఆమె ఆమె పోయిన తర్వాత ఆ పేరు మీద ఈ రోజున ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తారీఖు నాడు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది మెల్లిమెల్లిగా మొదట్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి ఈ రోజున అందరూ ఇప్పుడు ఇప్పుడు కనపడుతున్న పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ ఉండడానికి, ఇక్కడ వచ్చి మాట్లాడినటువంటి పెద్దలు కాకుండా నేను ఏసీపీ గారు కానీ మరి కలెక్టర్ గారు కానీ వాళ్ళు టైం తీసుకుని మేము వస్తాం, మంచి కార్యక్రమం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి సీఏ గారు, కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు ఎవరికి చెప్పినా కూడా ఓ మంచి కార్యక్రమం బోధనలు ఏర్పాటు చేస్తున్నారు లోకల్లో, మేము కూడా వచ్చి వస్తాము, టైం చూసుకుని వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది, డాక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఇవ్వడం చిన్నది చిన్నది ఉడతా భక్తి సాయం లాగా మనం సమాజంలో ఏదో రకంగా ఏదో మూలమది ఎక్కడో చోట ఏదో ఒక రకమైనటువంటి సాయం చేశానటువంటి తృప్తి మనకు కలుగుతుంది. బ్లడ్ డొనేషన్ ఇవ్వడం ద్వారా మూడు నెలల్లో బ్లడ్ రావడం అంటే కాకుండా నేను ఇప్పుడు ఇందాక డాక్టర్ గారు చెప్పారు ముగ్గురు నలుగురికి సాయం దొరుకుతుంది అని చెప్పారు. ప్లేట్లెట్స్ విడదీసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, ఇంకా బ్లడ్ వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇట్లా అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు తెలియదు ఇప్పటి వరకు. అయితే ఈ కార్యక్రమానికి బ్యాకప్.
అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయిన తర్వాత స్పెషల్ మేజిస్ట్రేట్గా మళ్ళీ బోధనలోనే అపాయింట్ అయ్యాను. అంటే మార్నింగ్ కోర్ట్ అనమాట. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అలాంటి కేసులన్నీ నా దగ్గరికి వస్తాయి. ఆరోగ్య జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ఏ కార్యక్రమానికి పిలిచినా నా సమయం చూసుకొని నేను రావడం అయితే జరుగుతున్నది. ఆమె చేస్తున్న సేవ దృష్టిలో పెట్టుకొని క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఆ రోజు కూడా వచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళు మంచం ఒకటి, అంటే బెడ్, పేషెంట్ బెడ్ ఈ సంస్థకే మేము డొనేట్ చేసాము. వీల్ చైరు, అది వాకరు, ఎందుకంటే అది వేరే వాళ్ళకి ఇమీడియట్గా ఉపయోగపడ్డాయి. అది హాస్పిటల్లో మేము హాస్పిటల్కి ఇద్దామని అనుకుంటే హాస్పిటల్కి ఇస్తే మళ్ళీ అది మళ్ళీ వాళ్ళు ఇవ్వమంటే ఇవ్వరు. మా దగ్గర అయితే మీరు ఎప్పుడు అవసరం ఉన్నా ఎవరికైనా మీరు కూడా రికమెండ్ చేయొచ్చు అన్నారు. అట్లాగే అంబులెన్స్ కూడా మా మనవరాలు బర్త్డే రోజు ఆమెకి వేరే విధంగా ప్లేట్లెట్స్, ప్లాజ్మా, బ్లడ్ ఆ విధంగా ఉపయోగపడుతున్నందుకు ఆమె సేవలు అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఫోన్ కాల్తో సార్ ఎంతో మంది ప్రాణాలను కాపాడారు. కొంతమంది అయితే చెప్పలేదు వాళ్ళకి. ఈ కాలనీలో కూడా చాలా మంది ఉన్నారు. కోవిడ్ టైంలో చాలా మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ప్రాణాలు నిలుపుకున్నారు అంటే కేవలం రహీం సార్ వల్లనే. ఎందుకంటే సార్ క్రిటికల్ కండిషన్స్ ఉన్నా కానీ చూసి సర్వైవ్ అవుతారు సిస్టర్, వాళ్ళకి చెప్పకండి పానిక్ అవుతారు అని చెప్పేసి నాకు చెప్పేవాళ్ళు కానీ పేషెంట్స్ కి చెప్పేవాళ్ళు కాదు. నిజంగా వాళ్ళందరూ కూడా అంటే ఈ రోజు నిలబడి ఉన్నారు అంటే ఆ, కారణం రహీం సారు, అక్కడ ఉన్న స్టాఫ్, సిస్టర్స్, మిగతా డాక్టర్స్ అందరు కూడా వారందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే విధంగా నేను నిర్వహించే ప్రతిసారి క్యాంప్ లో కూడా ఎంతటి బిజీ ఉన్నా కానీ తన వంతు బాధ్యతగా వచ్చి ఆ, రావడమే కాదు, ఎందుకంటే డాక్టర్స్ ఎంత బిజీ షెడ్యూల్స్ ఉంటారు, కొంచెం ప్రైవేట్ క్లినిక్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంటది, అయినా కానీ వాటన్ని.
నలుగురికి జీవితం ఇవ్వటమే కాకుండా మీరు దీన్ని ప్రచారం మీ ద్వారా ప్రచారం అయితే, ఎవరైతే దీన్ని ప్రాక్టికల్ గా రక్తదానం చేసిన వాళ్ళు ప్రచారం చేస్తే మరింత ఇటువంటి కార్యక్రమాల్లో విజయవంతమవుతాయి. ఆపదల్లో ఉన్న వారికి, ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ ఆసుపత్రుల్లో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ జీవితాన్ని కాపాడిన వాళ్ళు, వాళ్ళకి జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు, వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము ఎంత చెప్పినా మీరు చెప్పిన దానికన్నా తక్కువ అవుతుంది. మీరు ఏదైతే ఇక్కడ రక్తదానం చేసినటువంటి మిత్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు నలుగురికి ప్రాణదాతలు అయ్యారని చెప్పి తెలియజేస్తూ, మరింతగా ఇటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని, భవిష్యత్తులో ఎవరినైనా ప్రోత్సహించాలని చెప్పి, అదే కాకుండా ఇప్పుడు ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జ్యోతి, ఇప్పుడు రాజు వాళ్ళ ఫాదర్కి బాగలేకపోయినా దూరంగా ఉన్నా నేను నిర్వహించగలుగుతానని చెప్పి ధైర్యంగా నిర్వహిస్తూ వారికి సహకరించిన అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మీకు ఈ కార్యక్రమాలు చేయడం, సేవా కార్యక్రమాలు చేయడానికి మేమందరూ అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి.
Thank you.
ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం నిర్వహించి మేము సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఈ రక్తదాన కార్యక్రమం ఆరోగ్య జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ తరఫు నుంచి ఆర్టీసీ కాలనీలో చేయటం జరుగుతుంది. దీనికి మేము ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేయటం జరుగుతుంది. అలాగే ఆరోగ్య జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ నుంచి రాజుగారు కావచ్చు, జ్యోతి గారు కావచ్చు, వారికి ఎవరైనా సరే ఏ టైంలో ఫోన్ చేసినా వాళ్ళకి అందుబాటులో ఉండి వారికి స్వచ్ఛందంగా సేవ చేయటం అనేది వారికి దేవుడిచ్చిన వరం అది. అలాగే ఆర్టీసీ కాలనీ తరపు నుంచి వారి దంపతులు ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ ఆరోగ్య జ్యోతి ట్రస్ట్ ద్వారా గ్రహించిన రక్తం ద్వారానే నేను నా బిడ్డ ఆరోగ్యంగా బయటపడ్డాము. గర్భిణీ స్త్రీలకు మరియు రక్తహీనతతో బాధపడే మహిళలందరికీ కూడా ఈ ట్రస్ట్ అనేది ఎంతగానో సేవలు అందిస్తుంది. ఈ ట్రస్ట్ ద్వారా గర్భ నిరుపేదలుగా ఉండే మహిళలకు మాత్రం చాలా ఉపయోగం అనుకోవాలి. ఎందుకంటే వారు బయట డబ్బు పెట్టి కొనలేని స్థితిలో ఉంటారు. అట్లాంటి వారికి ఈ ఉచిత రక్తదానం అనేది ఉచితంగా వీరు రక్తాన్ని ఇవ్వడము ద్వారా వాళ్ళు ఆపరేషన్ సమయంలో ఎదుర్కొనే ప్రతి రకమైన సమస్య నుండి బయటపడుతున్నారు. తల్లి మరియు బిడ్డ ఆరోగ్యంగా బయటపడడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్రామీణ ప్రాంతాలలో ఉండే వారికి మాత్రము ఈ ట్రస్ట్ ఎంతగానో సేవ చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలను నిర్వహించడము ద్వారా ఎంతో మంది పేదలు అనేది ముఖ్యంగా ఉన్నవారు ఎలాగో వారు ఎక్కడైనా ఎక్కడి నుంచైనా కానీ కొనుక్కొనైనా పెట్టుకోగలుగుతారు. కానీ ఎటువంటి డబ్బు పెట్టలేని నిరుపేదలకు మాత్రము ఈ ట్రస్ట్ అనేది ఒక వరం అని చెప్పుకోవాలి. ఈ ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా మహిళలకి, అదేవిధంగా యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది హాస్పిటళ్లలో. అదేవిధంగా నేను కూడా ఒక స్వయంగా నేను నా గర్భిణి అయిన మొదటి నెల నుంచి కూడా డెలివరీ వరకు ప్రతి ప్రతి బెనిఫిట్ కూడా నేను గవర్నమెంట్ హాస్పిటల్ నుండే పొందాను. జ్యోతి మేడం గారు దగ్గరుండి నా పాపని ఇంత ఆరోగ్యంగా పుట్టడానికి, నా నా బేబీ ఇంత ఆరోగ్యంగా పుట్టడానికి ఎన్నో రకాలుగా సేవలను అందించారు. నాలాంటి మహిళలకు ఎందరికో వారు ప్రోత్సాహకరంగా ఉంటున్నారు. వారి ద్వారా కూడా ఎంతో మంది గర్ ప్రైవేట్ హాస్పిటల్ వైపు చూడకుండా గవర్నమెంట్ హాస్పిటల్ వైపుకు వస్తున్నారు. బాన్సువాడలో ఉండే ఏరియా హాస్పిటల్కి అక్క ఒక చక్కటి ప్రైవేట్ హాస్పిటల్లో ఉండేటువంటి స్పెషాలిటీ స్పెషాలిటీస్ అన్నీ కూడా మాకు అక్క ప్రొవైడ్ చేయగలుగుతున్నారు. అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా అయితే రక్తహీనతతోని బాధపడే వారికి ఇది ఒక వరం అండి. అసలు దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. రక్తాన్ని ఉచితంగా సరఫరా చేయడము జరుగుతుంది. నా యొక్క ఇంకొక మనవి ఏంటంటే ఈ రక్తంతో పాటు ఇక్కడ ఇంతమంది రక్తదానం చేయడానికి వచ్చిన వారందరికీ కూడా వందనాలు. అదేవిధంగా అవయవ దానం మీద కూడా అవగాహన కలిగి అవయవ దానానికి కూడా అందరూ ముందుకు వచ్చి నిరుపేద వారికి వాళ్ళకి పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయ్యేటప్పుడు ఆ అవయవ దానాల ద్వారా వారికి జీవన జీవన దానం కలుగుతుంది. అందుకని చెప్పేసి ఈ అవయవ దానాల మీద కూడా అందరికీ అవేర్నెస్ కలిగేలాగా ఇచ్చే చూడాలని చెప్పేసి నా వంతు ప్రయత్నం నేను కోరుకుంటున్నాను. కానీ ఇంకోటి, పేదవారికి మాత్రము ఇది ఎంతగా ఉపయోగపడుతుందంటే కిశోర బాలికలకు కానివ్వండి, ఇప్పుడు చిన్న పెద్ద అనే ఆ, తారతమ్యం లేకుండా ఎవరికైనా రక్తహీనత సమస్య చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ సమస్య నుండి బయటపడడానికి ఈ ట్రస్ట్ ఎంతగానో సేవ చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ రోజు నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నాను, నా పాప కంప్లీట్ గా గవర్నమెంట్ లోనే పుట్టి గవర్నమెంట్ లోనే పెరిగింది అనడానికి నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. అందుకే ఇలా నాలాగా ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ సేవలను అందిపుచ్చుకోవాలని, అదేవిధంగా ఈ ఆరోగ్య జ్యోతి ట్రస్టుని అబ్- దానికి స- ముందుకు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ప్రతి ఒక్కరు తన వంతు సహాయ సహకారాలు అందించాలని, ఆ, ఉమ్, ప్రతి ఒక్కరు రక్తాన్ని ఇవ్వడానికి కూడా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య పాత్ర వహిస్తున్న జ్యోతి మేడం గారికి నా పాదాభి వందనములు.